ఎక్సైజ్ శాఖ ప్రక్షాళన ప్రక్రియను పారదర్శకంగా చేపట్టేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సర్కిళ్ల వారీగా మద్యం అమ్మకాలపై అధ్యయనం చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమార్కులకు కళ్లెం వేయడం, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు స్థానచలనం కల్పించడం వంటివి చేపట్టేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టే అతిపెద్ద రెండో వనరు ఎక్సైజ్ శాఖ. గత ఆర్థిక సంవత్సరంలో ఎక్సైజ్ డ్యూటీ, వ్యాట్, లైసెన్సులు, మద్యం దరఖాస్తుల ద్వారా ముప్పై ఆరు వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు చేరాయి. ఈ తరుణంలో ఆబ్కారీ శాఖను శాస్త్రీయంగా ప్రక్షాళన చేయడం, తద్వారా ఆదాయం పెంపుపై ప్రభుత్వం దృష్టి సారించింది. విమర్శలకు తావు లేకుండా ప్రక్షాళన చేయాలని యోచిస్తోంది. ఇప్పటికే దీర్ఘకాలికంగా ఒకే చోట పాతుకుపోయిన ఆబ్కారీ అధికారులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బదిలీ చేసింది. సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సహాయ ఎక్సైజ్, ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, సహాయ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్ల వరకు బదిలీ ప్రక్రియ పూర్తి చేసింది. కల్తీ కల్లు, గుడుంబ అమ్మకాల పెరుగుదల వల్ల మద్యం అమ్మకాలపైన ప్రభావం పడుతోంది. అక్రమార్కులకు సహకరిస్తూ ప్రభుత్వ రాబడికి గండికొట్టే అధికారులు, సిబ్బంది పట్ల కఠినంగా వ్యవహరించాలని ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు.
రాష్ట్ర ఆదాయాన్ని బట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సిచ్యువేషన్ బట్టి చేస్తారు. ఎనిమిది సంవత్సరాలు పైబడి వాళ్ళు ఉన్నారు. ఇంకా కొందరు ఉన్నారు. ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది. ఎలక్షన్ కోడ్ తర్వాత టోటల్గా టోటల్గా స్ట్రీమ్లైన్ చేస్తాం. ప్రతి విషయం పట్ల, ప్రతి అంశం పట్ల పూర్తి పారదర్శకంగా ఉంటాం. Everything you can see on online. అని నేను వచ్చినప్పుడు ఇప్పటిదాకా ఒక్క కొత్త బ్రాండ్కి ఎవరు దరఖాస్తు పెట్టలే, ఇవ్వలే కూడా. అంటే విమర్శకు అవకాశం లేకుండానే డిపార్ట్మెంటు పూర్తి పారదర్శకంగా నడుస్తూ ఉంది.
ప్రక్షాళన పద్ధతి ప్రకారం వివాదరహితంగా శాస్త్రీయంగా చేపట్టాలని ఆబ్కారీ శాఖ నిర్ణయించింది. రాష్ట్రంలోని నూట నలభై ఒక ఎక్సైజ్ సర్కిళ్ల పరిధిలో మూడేళ్ల నుంచి మద్యం అమ్మకాలు బ్రాండ్ల వారీగా పరిశీలన చేస్తారు. సర్కిళ్ల వారీగా డిమాండ్కు తగినట్లు ఆయా బ్రాండ్లను సరఫరా చేసే చర్యలు తీసుకుంటారు. ఉమ్మడి వరంగల్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో గుడుంబా తయారీ, రవాణా జరుగుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఆంధ్ర, మహారాష్ట్ర సరిహద్దు జిల్లాలపైన దృష్టి సారించారు. కింది స్థాయిలో constable, head constable, assistant sub inspector స్థాయి వరకు దీర్ఘకాలికంగా పనిచేస్తూ కొందరు అక్రమార్కులకు సహకారం అందిస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. ప్రక్షాళనను ఎన్నికల కోడ్ పూర్తి కాగానే చేపట్టేందుకు అవసరమైన చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. వచ్చే నెల ఆరవ తేదీలోపు ఆబ్కారీ శాఖలో అక్రమార్కుల భరతం పడతామని ఆ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు.